నెహ్రూ చేసిన ద్రోహం అంతా ఇంతా కాదు. మన భారతదేశం నుండి టిబెట్ ని చైనా తీసుకోవడానికి అసలు కారణం నెహ్రూనే. కేవలం ఒకే ఒక పదం మారడం వల్ల భారత్ టిబెట్ ని కోల్పోయింది. పంతొమ్మిది వందల యాభై ఆగస్టు ఇరవై నాలుగున భారతదేశ విదేశాంగ శాఖ చైనాకి ఒక ముఖ్యమైన లేఖను పంపించారు. చైనాలో ఉండే భారత రాయబారి కేఎం ఫనికర్ నెహ్రూకి స్నేహితుడు అండ్ నమ్మదగినవాడు. ఒక మాటలో చెప్పాలంటే ఈ ఫనికర్ అంటే నెహ్రూ చెయ్యి కోసుకుంటాడు. ఎందుకంటే ఈ ఫనికర్ ఎప్పుడు నెహ్రూని పొగుడుతూనే ఉంటాడు కాబట్టి. అందులో ఏముందంటే Tibet autonomy within the framework of Chinese suzerainty. దీని అర్థం ఏంటంటే చైనా ఆధిపత్యంలో టిబెట్ యొక్క స్వయం ప్రతిపత్తి. ఈ లేఖ ప్రభుత్వానికి చేరేలోపే మధ్యలో ఇంకొక పదం వచ్చి యాడ్ అయిపోయింది. సుజరైంటీకి బదులుగా సోవర్నిటీ అని ఒక పదం వచ్చి యాడ్ అయిపోయింది. ఈ ఒక్క పదం మారిపోవడం వల్ల పూర్తి అర్థమే మారిపోయింది. ఇప్పుడు దీని అర్థం ఏంటంటే చైనా ఏలుబడిలో టిబెట్ యొక్క స్వయం ప్రతిపత్తి, సుజరైంటీని సావర్నిటీగా మార్చారు. దీనికి కారణం ఎవరు అంటే ఈ మధ్యలో ఉన్న కేఎం ఫనిక్కర్. ఈ సార్వభౌమాధికారాన్ని మేము గౌరవిస్తున్నాం, టిబెట్ ని ఏలుకోండి అని టిబెట్ ని మనం బంగారు ప్లేట్లో పెట్టి అప్పగించాం చైనాకి. ఈ లేఖ చూడగానే వెంటనే చైనా కేవలం నలభై రోజుల్లో మొత్తం ఆక్రమించేసింది. ఈ ఫనికర్ కొన్ని మీడియా ఛానల్స్ వ్యతిరేకిస్తే వాటికి రిప్లై ఇస్తూ అందులో సావర్నిటీ అనే ఉంది, దానిని వ్యతిరేకించాను, కానీ ఎలాంటి మార్పులు చేయకుండా చైనాకి ఇవ్వమని చెప్పి ఆదేశాలు వచ్చాయి అని సమాధానం ఇచ్చాడు. విచిత్రం ఏంటంటే చైనా టిబెట్ ని ఆక్రమించుకోబోతుంది అనే విషయం ఈ ఫనికర్ నెహ్రూకి చెప్పకపోతే చాలా రోజుల తర్వాత రేడియో ద్వారా తెలుసుకున్నారు ఈ నెహ్రూ. ఇంత జరిగినా కూడా ఫనిక్కర్ మీద వ్యతిరేకత వస్తే నెహ్రూ అస్సలు సహించేవాడు కాదు. అదే టైంలో ఈ ఫనిక్కర్ గురించి సర్దార్ పటేల్ గారు నెహ్రూకి లేఖ రాసినా కూడా ఈ నెహ్రూ పట్టించుకోలేదు. చైనా కమ్యూనిస్ట్ భావాలను నమ్మొద్దు, చైనాకి టిబెట్ మీద మాత్రమే కన్ను లేదు, హిమాలయాల మీద, అస్సాంలోని మరికొన్ని ప్రాంతాల మీద కూడా కన్నుంది. రక్షణ వ్యవస్థను పెంచాలి అంటే ఈ మహానుభావుడు పటేల్ గారు రాసిన లేఖని, అందులోని విషయాలను తిరస్కరించి ఆయన యొక్క భావజాలాన్ని ఘోరంగా అవమానించాడు. కనీసం తిరిగి సమాధానం కూడా రాయలేదు. చైనా అలా చేయదు, చైనా కమ్యూనిస్టు దేశం కాబట్టి ఆక్రమించే గుణం ఉండదు అని చెప్పి ఆయన లేఖని తిప్పికొట్టాడు. ఎందుకంటే ఈ నెహ్రూ కూడా ఒక కమ్యూనిస్టు భావజాలం ఉన్నవాడే కాబట్టి తనకు తాను నేను ఒక చాణక్యుణ్ణి అని ప్రపంచ దేశాలకు తెలియజేయాలి అనే ఒక ఆలోచనలోనే ఉండేవాడు.